ప్రభుత్వం ప్రవేశపెడుతున్న వివిధ సంక్షేమ పథకాలను నిరుపేద ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని జీహెచ్ఎంసీ మేయర్ గద్వాల్ విజయలక్ష్మి కోరారు. గ్రేటర్ వైశ్య యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అబిడ్స్ చిరగ్ అలీ లైన్ నేతాజీ నగర్లో నిర్వహించిన మెగా హెల్త్ క్యాంపును ప్రారంభించారు. కార్పొరేట్ ఆసుపత్రులకు వెళ్లలేని బస్తీవాసులకు ఈ ఉచిత వైద్య శిబిరం ఎంతో దోహదం చేస్తుందన్నారు. రక్తదానం చేయడం వల్ల చాలామంది ప్రాణాలు కాపాడొచ్చన్నారు. వైశ్య యూత్ అసోసియేషన్ సభ్యులు ఇలాంటి ఉచిత వైద్య శిబిరాలు మున్ముందు ఇంకా ఎన్నో నిర్వహించి సామాన్య ప్రజలకు అండగా ఉండాలని కోరారు.
గ్రేటర్ వైశ్య యూత్ అసోసియేషన్ ద్వారా ఈ రోజు ఒక హెల్త్ క్యాంప్ వాళ్ళు కండక్ట్ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. అయితే ఇక్కడ నాకు ఇక్కడ వచ్చినాక తెలిసింది ఏంటంటే almost about two hundred houses ఇక్కడ ఉన్నాయి. అయితే వీళ్ళు ఇక్కడ మెగా హెల్త్ క్యాంప్ కండక్ట్ చేయడం చాలా సంతోషం. అండ్ ఆల్సో ఇక్కడ పబ్లిక్ కి వెరీ మచ్ నీడెడ్ ఇట్లాంటి హెల్త్ క్యాంప్స్ కానివ్వండి, ఇతర అభివృద్ధి కార్యక్రమాలు కానీ, ఇక్కడ స్కీమ్స్ ఏవైతే స్కీమ్స్ వచ్చినాయో అవన్నీ కూడా మీరు మీ చేతిలో తీసుకుని ఇవన్నీ కూడా అందరికీ హెల్ప్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.